అందరికీ నమస్కారం. ఏంటమ్మమ్మ మనకి తేగ బుర్రలు చూపిస్తుంది అనుకుంటున్నారా అండి? అదేనండి, కింద నుంచి డ్యామేజ్ వచ్చేసింది అండి. వేరులతో సహా బయటకు వచ్చేస్తాయి వచ్చేస్తాయండి. ఎందుకంటే నాగుల చవితికి మనము పుట్ట దగ్గరికి వెళ్ళినప్పుడు తేగలు కొనుక్కుని లేకపోతే ఇతరులను అడిగి పట్టుకెళ్తాం కదా అండి. తాటి రొట్టికి తయారు చేయగా వచ్చిన టెంకల్ని అమ్మమ్మ ఇలాగా రైస్ బ్యాగ్లో వేసిందండి. ఇంకా ఉన్నాయండి, చవితికి అవి చూపిస్తాను. అవి వేస్ట్ బకెట్లో వేసానండి. ఇది డ్యామేజెస్ వచ్చాయి కదా, కష్టపడి తీస్తున్నాను. ఎలా ఉంటాయో చూద్దామండి. అబ్బో, తేగ ఊరిందండి. కాకపోతే కొంచెం పొట్టిగా ఉందండి.
ఇంకా ఊరతాయేమోరా.
భూమిలో అయితే లోపల లోపలికి వెళ్ళిపోతుంది కదా అండి, సంచి అడ్డొచ్చి ఉంటుంది. దానికోసం అవి కొరసగా ఉన్నాయండి. అమ్మమ్మ చూడండి ఎలా తీస్తుందో తేగలు. ఇలా కూడా ట్రై చేయొచ్చు అన్నమాట. మన సాక వీడియో చేసి పెడుతున్నానండి, క్లీన్ చేసి చూపిస్తాను. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. ఉడికించుకున్న కాల్చినా కూడా అది కూడా వీడియో పెడతాను. యూట్యూబ్ ద్వారా ఈ ఆనందం పంచుకోవడం ఎంతో ఆనందాన్ని ఇస్తుందండి.
సర్లేరా, డొక్కులో కూడా చూద్దాం.
చూసారా మూడు తేగ.